ఇక్కడ నుండి బిడ్డలు మీరున్నారే, మీరు కూడా వెళ్ళి ఒక సువార్త కూటం పెట్టాలి రేపటి నుంచి. మీరు కూడా యేసయ్య ప్రేమను ప్రకటించాలి. ఇద్దరు అక్కళ్ళు, ఇద్దరు సహోదరులు, పద్మ గారు, రోజమ్మ గారు మా సంఘము నుండి బయలుదేరి వెళ్ళి నిరుడు, అంతకు ముందు కూడా చేశారు, నేను చెప్పేది నిరుటి లెక్క. 2023లో 22 గ్రామాలు డోర్ టు డోర్ తిరిగి యేసయ్య రక్షకుడు, యేసయ్య విమోచకుడు, ఈ నామములో రక్షణ ఉన్నది, ఈ నామములో పరలోకం మీకు దొరుకుతుంది, ఈ నామములో పాపక్షమాపణ ఉన్నది, అమ్మా ప్రభువుని నమ్ముకోండి, రక్షణ పొందుకోండి, నిత్య జీవాన్ని ప్రభు అనుగ్రహిస్తాడు. పాపాన్ని క్షమించేది యేసయ్యా ఒక్కడే. కారణం, ఆయన మన పాపముల కొరకు కలువరిలో సిలువలో బలియాగమయ్యారు, ప్రాణం పెట్టారు అని ప్రకటించి వచ్చారు. వాళ్ళిద్దరిని సాక్ష్యం చెప్పమని అడిగా నేను. మా సభల్లో ఫిబ్రవరి 5, 6, 7 మొవ్వ సభలు జరుగుతాయి. మిమ్మల్ని కూడా మీ పాస్టర్ గారి పర్మిషన్తో ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. దేవునికి స్తోత్రం. పాస్టర్ గారిని కూడా హల్లెలూయా. ఇటు చూడండి అందరూ. ఆ సాక్ష్యం చెప్పించినాక నాకు కొన్ని ఫోన్ కాల్స్ వచ్చినాయి. పాస్టర్ గారు మీరు మంచి పని చేశారండి, ఆ రోజు సాక్ష్యం చెప్పించారే అన్న మాట్లాడబోయే ముందు, ఆ సాక్ష్యం విని ఇప్పుడు మా విశ్వాసులు కూడా సువార్తకు బయలుదేరారు. ఓ మామగారు అయితే ఊరంతా తిరిగి సువార్త చేసిందంట ఆ మాట విని. హల్లెలూయా. ప్రైజ్లాడు అనాల్సిందే, లేకపోతే ఇంకేమి లేదు. హల్లెలూయా, ఆమేనంటారా? మనం ఇక్కడ నుండి పలికే ప్రతి మాటను ప్రభు స్థిరపరుస్తాడు. మనం పాడే ప్రతి పాటను ప్రభు బలపరుస్తాడు. హృదయములలోనికి దూసుకొని పోతాయి ఈ మాటలు. హల్లెలూయా. క్రీస్తు యేసునందు మీ ప్రయాస వ్యర్థమో కాదు, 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 కాదు. ఇప్పుడు ఇక్కడికి వచ్చామా మేము? ఇక్కడికి వచ్చి జరిగించే ఈ సభలు భవిష్యత్తులో అనేక మంది ద్వారా ప్రభు జరిగిస్తాడు. ఆమేన్. ఇప్పుడు మేము ఇక్కడికి ఎలా వచ్చామో ఈ పాస్టర్ గారు కూడా వచ్చే రోజుల్లో వెళ్ళబోతున్నారు. వీళ్ళు ఒక్కొక్క మీటింగ్ ఒక్కొక్క ఊర్లో పెట్టబోతున్నారు. పెట్టేటట్లుగా ప్రభు వారిని ప్రేరేపిస్తాడు. డబ్బులు ఎక్కడి నుండి వస్తాయి అని దీర్ఘాలు తీయమాకండి, ప్రభు ఇస్తాడు. వాహనాలు ఎక్కడి నుండి వస్తాయి అని దీర్ఘాలు తీయమాకండి, ప్రభు అనుగ్రహిస్తాడు. మీరు బయలుదేరండి, దేవుడు వాహనాలను బయలుదేరజేస్తాడు. మీరు బయలుదేరండి, డబ్బులు ఇచ్చేవారిని ప్రభు బయలుదేరజేస్తాడు. గిరిగారు, మీరు మొవ్వ సభలకు వస్తే మీకు మంచి సాంబారు దొరుకుతుంది.
Top in India. ఆ సాంబార్ కొరకైనా వచ్చేవాళ్ళు కొద్దిమంది ఉన్నారు. మా సభల్లో గిరిగారు సాంబార్ పెడతారు. నేను అన్నాను, గిరిగారు ఉట్టి సాంబారే కాదు, ఈ సంవత్సరం మనం కోడిగుడ్లు వేయాలన్నా. అది మొదటి రాత్రి 3000 కోడిగుడ్లు వలవడం అంటే కష్టం అండి అన్నాడు. కష్టం మీరు చెప్పండి. నేను అన్నాను, ఏసన్న గారి సభల్లో ఒక్క రాత్రే 8 లక్షల కోడిగుడ్లు వలిచారంట, 3 లక్షల పెద్ద విశేషమేమి? హల్లెలూయా. 3000 3 లక్షలు చేస్తాడులే, విశేషమేమి కాదు. 3000 కోడిగుడ్లు తినేవాళ్ళు వస్తే 3000 కోడిగుడ్లు ఒలిచేవాళ్ళని కూడా ప్రభువు పంపిస్తాడు. 3000 కోడిగుడ్లు తినేవాళ్ళు వస్తే 3000 కోడిగుడ్లు ఒలిచేవారినే కాదు, 3000 కోడిగుడ్లు ఇచ్చేవారిని కూడా ప్రభువు పంపిస్తాడు. నువ్వేమీ కంగారు. ముఖ్యంగా నేను అమ్మగారులతో మాట్లాడాలి ఈ మాటలు. ప్రభువు పంపించగలిగిన సమర్థ కారణం మనం సిలువ వార్తను ప్రకటిస్తున్నాం, కారణం మనం రక్షణ వార్తను ప్రకటిస్తున్నాం, కారణం మనం సృష్టికర్త యొక్క ఉద్దేశమును ప్రకటిస్తున్నాం, కారణం దీని వెనుక ప్రజల యొక్క రక్షణ ఉన్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.